టమాటా.
క్యారెట్ కావాలి. Where is carrot? Okay. బెండ ఇసురు. బెండకాయ కావాలి. బెండకాయ. ఓకే, బెండకాయ ఒకటి కావాలి.
బెండకాయ.
మ్మ్. ఇసురు, క్యాచ్. టమాటా ఒకటి కావాలి.
టమాటా.
ఆ, ఆ, ఓకే, క్యాచ్. పొటాటో ఒకటి కావాలి. Potato one one potato
ఏం potato?
one potato potato
ఇది ఇదా?
potato catch catch. కరివేపాకు కావాలి. కరివేపాకు.
ఆకు.
మ్మ్, క్యాబేజ్ కావాలి. క్యాబేజ్
ఇది ఇదా?
క్యాబేజ్ చూడు. ఆ, అదే వద్దా? మొయ్యలేవా? అదేంటి?
ఇది
నిమ్మకాయ, లెమన్.
నిమ్మకాయ.
అలా పిండాలా?
పిండులు.
అమ్మో. నాకు ఆనియన్ కావాలి. ఆనియన్ ఆనియన్ కావాలి. ఎక్కడున్నాయి చూడు ఆనియన్స్. అదే ఇవి. Okay, very good. Clap clap. Bye bye.
బాబాయ్.